ఓం శ్రీ గురుభ్యో నమః. నన్ను కొంతమంది సాధకులు అడిగారు అన్నట్టు, అమ్మ అసలు మనస్సు అంతర్ముఖం అవడం అంటే ఏమిటి అని అడిగారు. నిజానికి చెప్పాలంటే ప్రతి ఒక్కరికి కూడా ఎలా ఉంటుందంటే, ఒక యోగ సాధన చేసే వాళ్ళకి తప్ప, అంటే వాళ్ళలో కూడా మనసు అంతర్ముఖమైన వాళ్ళు ఉంటారని నేను చెప్పలేను. ఎందుకంటే బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ అనే పదాలు విని ఉంటారు మీరు. అంటే శరీరము ఎక్కడుందో, శరీరం ఏదైతే చేస్తుందో, కదిలి ఏవైతే కర్మలు చేస్తుందో మనసు కూడా అక్కడే ఉండాలి. కానీ శరీరం ఏమో కదిలి ఒక పని చేస్తుంటే మనసు ఎక్కడో ఉంటుంది. అంటే అంతరింద్రియాలతో ఆలోచనలలో కర్మలు చేస్తూ ఉంటుంది అన్నట్టు. మరి అలాంటి మనసు కోతిలా ఎప్పటికప్పుడు ఎన్నో కర్మలు చేస్తూ మధ్యలో వదిలేస్తూ సగం సగం సంకల్పాలు చేస్తూ ఉంటుంది. ఎందుకంటే మనసుకు చాలా ఈజీగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, శరీరం కష్టపడకూడదు. అలాంటి ప్రయత్నాలు చేస్తూ శరీరాన్ని అంటే మనిషిని ఎంతో ఇబ్బంది పెడుతుంది అన్నట్టు. మనసు చంచలత్వము అంటారు. మరి అలాంటి మనసు నీకు అంతర్ముఖం కావాలంటే నీ నీ లోపల అంటే ఇన్నర్ జర్నీ అంటాము మేము. ఎందుకంటే ఇన్నర్ జర్నీ అనేది అంత ఈజీగా రాదు, అంత ఈజీగా రాదు అన్నట్టు. అది కేవలము నేను దీక్ష పొందిన తర్వాత ఇన్నర్ జర్నీ జరగడం అనేది నేను గమనించాను, అనుభూతి చెందాను. అయితే గురువు అనుగ్రహం వల్ల మనసు అంతర్ముఖం అవుతుంది. ఇప్పుడు నీ అంతరాత్మకి నీ అంతర్గురువుకి ఇవి రెండు పేర్లు ఒక్కటే, కన్ఫ్యూజ్ కాకూడదు. అంతరాత్మకి రూపం అనేది లేదు, అంటే శక్తికి రూపం అనేది లేదు. ఆ అంతరాత్మకి దేహం ఉంటేనే ఒక విలువ అనేది ఉంది. ఒక మనిషి బ్రతికాడు అని చెప్తున్నాము. ఆత్మ లేకపోతే మనిషి శరీరం వట్టిదే అని సాధకులు గమనించాలి. మరి మనసు అంతర్ముఖం ఎలా అవుతుంది? గురు అనుగ్రహం వల్ల అవుతుంది. ఎప్పుడైతే సాధన మనం దీక్ష పొంది గురువు చెప్పినటువంటి విధి విధానాన్ని మనం ఫాలో చేస్తూ నిరంతరము జప జపముతో గురువుని ఎప్పుడైతే స్మరిస్తూ ఉంటామో ఆటోమేటిక్గా ఈ మనసు ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో తిరిగేటువంటి మనసు అంతర్ముఖం అవుతుంది అన్నట్టు. అంటే నిరంతరము ఉండదు, నిరంతరము మరి ఎరుక ఉండాలి, నేను పలానా చేస్తున్నాను అనేటువంటి ఒక ధ్యాస ఉండాలి. అప్పుడు మనసు అనేది అంతర్ముఖం అయిపోతుంది అన్నట్టు. అంతర్ముఖం అయిపోయి అంతర్జర్నీ స్టార్ట్ అవుతుంది. మనం అనుకుంటాము సాధన చేస్తుంటే భౌతికంగా వెళ్తుందేమో ఈ మనసు అని అనుకుంటాము, కాదన్నట్టు. నిజమైన సాధన చేస్తే మనసు ఎన్నర్ జర్నీ చేస్తుంది.
మనసు ఇన్నర్ జర్నీ చేస్తూ చేస్తూ కొన్ని కర్మలు ప్రక్షాళన జరుగుతూ జరుగుతూ మనకు అంతర్ముఖమయ్యింది అనేది ఒక ఎరుక తెలుస్తుంది. శరీరంలో ఒక దగ్గర అంటే ఒక శరీరంలో శక్తి అనేది తిరుగాడుతుంది. ఆ శక్తి ఎక్కడైతే అవేర్నెస్ వస్తుందో మూలాధారం నుండి సహస్రారం వైపు ప్రయాణిస్తూ ఉంటే ఆ మనసు కూడా అదే శక్తితో ప్రయాణిస్తూ ఉంటుంది. అప్పుడు ఇన్నర్ జర్నీ జరుగుతూ ఉంటుంది. అంటే ఇంత ఈజీగా చెప్పాను అని అనుకోవద్దు. ఆ ఇన్నర్ జర్నీ అంటే పలానా దగ్గర నాకు శక్తి తిరిగినట్టుగా అనిపిస్తుంది, వైబ్రేషన్స్ వస్తున్నాయి శక్తితో, అంటే నేను నిరంతరము నా మనస్సు నా శరీరాన్ని ఆక్రమించి ఉంది అనే భావన వస్తుంది అన్నట్టు మనకి. ఇది ఒకరు చెప్పాలా మనకు? ఎవరికి వాళ్ళు అనుభూతి చెందుతారు సాధకుడు. ఎంతో దివ్యమైన స్పర్శ, నిజంగా చెప్పాలంటే దివ్యమైన అనుభూతులు కలుగుతుంటాయి. ఇది అంతర్జర్నీ అంటే ఇన్నర్ జర్నీ చేస్తున్నప్పుడు మాత్రమే అనుభూతిలోకి వస్తుంది. ఇన్నర్ జర్నీ జరగాలంటే, మనసు అంతర్ముఖం కావాలంటే గురు అనుగ్రహం కావాలి. గురువు చెప్పినటువంటి విధి విధానాన్ని మనం పాటించాలి. అప్పుడు మాత్రమే మనసు అంతర్ముఖం అవుతుంది. అంత ఈజీగా కావాలంటే కాదు. ఎందుకంటే మనసు చేసేటువంటి వింతలు, మనసు చేసేటువంటి క్రియలు వింతగా విచిత్రంగా ఉంటాయి అన్నట్టు. అంత ఈజీగా అంతర్ముఖం కాదు. కేవలము గురు అనుగ్రహం వల్ల, గురుకృప వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. సాధకులు గమనించాలి. ఇంకా మనసు గురించి అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుందండి. మనము చాలా ఇంట్రెస్ట్గా పలానా చోటకు వెళ్ళాము, లేకపోతే ఒక గుడికి వెళ్ళాము, ఇష్టమైన పని కోసం వెళ్ళాము అని అనుకుంటాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమవుతుంది? శరీరం మాత్రమే కదిలి వెళ్తుంది, శరీరం మాత్రమే ప్రయాణం చేస్తుంది. మనసు ఎక్కడుంటుంది? ఇంటి దగ్గర ఏమైపోయిందో, సమయానికి పిల్లలు తిన్నారో లేదో, అసలు ఏం జరుగుతుందో ఇంటి దగ్గర. అంటే వీళ్ళు వెళ్ళింది ఒక దగ్గరికి, వీళ్ళ మనసు చేసేటువంటి థింకింగ్ అంతా కూడా వేరుగా ఉంటుంది. అంటే అప్పుడు ఏం జరిగింది? మనసు అంతర్ముఖమైనట్ట కాదు, మనసు బహిర్ముఖంగా ఉంది అని అర్థం. ఇలాంటి కొన్ని కొన్ని మీరు అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుందండి. ఇంకా చెప్పాలంటే మనసు గురించి, నేను మనసు ఆధీనంలో ఉన్నానా లేకపోతే మనసు నా ఆధీనంలో ఉందా అనేది గమనించాలి సాధకుడు. ఇది ఎలా అంటే, మనసు సాధకుడి ఆధీనంలో ఉంటే అద్భుతంగా ఉంటుంది. అంటే సాధన ముందుకు వెళ్ళడం జరుగుతుంది అన్నట్టు. లేకపోతే మనసు ఆధీనంలో సాధకుడు ఉన్నారనుకోండి, అది చేసేటువంటి వింత వింత పనులకి శరీరం కదిలి వెళుతూ సమయం అంతా వృధా చేస్తూ ఏవేవో ఆలోచన చేస్తూ ఉంటుందన్నట్టు. మరి అదెలా గమనించాలి? ఉదాహరణకి చూడండి, మనసు చేసేటువంటి పని తను చాలా ఆనందంగా ఉండాలని ట్రై చేస్తూ ఉంటుంది అన్నట్టు నిరంతరం. దాని కష్టం అనేది అవసరం లేదు, శరీరాన్ని ఇబ్బంది పెట్టాలని చూడదన్నట్టు. నిజానికి ఇంట్లో ఊరికే కూర్చున్నావు, హాల్లో కూర్చున్నావు, ఎవరైనా వచ్చి ఫ్యాన్ వేస్తే బాగుండు అన్నట్టుగా ఉంటుంది, బాగా ఉక్కపోస్తుంది, ఎవరన్నా వేయాలి అనిపిస్తుంది అన్నట్టు. తను మాత్రం లేచి ఆ స్విచ్ ఆన్ చేయాలనే ఒక ఆలోచన ఉండదు, ఎందుకంటే ఇది మనసు చేస్తుంది. నిజంగా నీకు హార్ట్ఫుల్గా నాకు ఉక్కపోస్తుంది, నేను ఫ్యాన్ వేసుకోవాలి అనిపిస్తే వెంటనే నువ్వు లేచి వేసుకుంటావు. లేకపోతే ఇంకా నీ యొక్క మనసు అంతర్ముఖమై అంతరాత్మ పనిచేస్తే అసలు ఈ ఫ్యాన్తో కూడా నాకు సంబంధం లేదు, నేను అలాగే కూర్చుంటాను, మనసు చెప్పినట్టు నేను ఎందుకు వింటాను అనేసి అలాగే కూర్చోవడం జరుగుతుంది అన్నట్టు. ఇది సాధకులు గమనించాలి. కొన్నిసార్లు మనసు ఏం చేస్తుందంటే తనకు ఇష్టమైన ఫుడ్ని ఎంచుకుంటుంది. అంటే అసలు వేళ కాని వేళ, పండగ కాని పండుగ, ఈరోజు నాకు స్వీట్ పొంగల్ తినాలనిపిస్తుంది అనగానే మనసు చేసేటువంటి పని ఇది. సాధకులు బాగా గమనించాలి. వెంటనే వెళ్ళి కిచెన్లోకి వెళ్ళి తనకిష్టమైన పదార్థాన్ని వంట చేసుకొని తినడం, తనకిష్టమైన పనులు చేస్తూ ఉండడం, అంటే మనసుకు నచ్చినటువంటి పనులు అన్నట్టు ఇవన్నీ కూడా. తినద్దు అని ఇక్కడ చెప్పడానికి లేదు, మనసు అలాంటి పనులు చేస్తూ ఉంటుంది. అప్పుడు శరీరం కదిలి కర్మ చేస్తుంది అక్కడ. తనకు ఇష్టము అంటే అంతరాత్మకు, అంతరాత్మ అంటే ఎనర్జీని అయిన వాళ్ళు ఎలా ఉంటారంటే కాసేపు అలాగే కూర్చుంటాను, నాకు ఏది తినాలనిపిస్తే అది స్వయంగా చేసుకొని తింటాను కాదు, కానీ మనసు చెప్పినట్టు వింటున్నానా? నాకు మనసు అంతర్ముఖమైతే మనసు అక్కడ పని చేయదన్నట్టు. తను ఆధీనంలోకి వెళ్లకుండా సాధకుడికి మనసు తన ఆధీనంలోకి తెచ్చుకోవాలి. అది తెచ్చుకోవాలంటే అంత ఈజీగా అవుతుందా మరి? కాదు. ఇట్లాంటి పనులు చిన్న చిన్నవి మన ఇంట్లో కానీ బయట కానీ వెళ్ళినప్పుడు మనం అబ్జర్వ్ చేస్తుంటే సాధకుడు గమనిస్తుంటే తెలుస్తుంది అన్నట్టు, మనసు ఆధీనంలో నేనున్నానా, నా ఆధీనంలో మనసు ఉందా? ఇంకోటి, మనసు బహిర్ముఖంగా ఉందా? బహిర్ముఖంగా ఉందా అంటే ఇందాక చెప్పినటువంటి ఎగ్జామ్స్ ఎగ్జాంపుల్ అన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేయాలి, అప్పుడు మీకు అర్థమవుతుంది. మనసు కేవలంగా ముఖ్యంగా గట్టిగా చెప్పేది ఏంటంటే మనసు అంతర్ముఖం కావాలంటే గురు రూపాన్ని దర్శించాలి.
అది ఫోటో ద్వారా కావచ్చు, ఫోటోకి గురువుకి డిఫరెంట్ ఉండదు. ఎందుకంటే గురు రూపాన్ని దర్శించాలంటే అందరికీ వీలు కాదు, ఎక్కడో ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఫోటోని చూడడం వల్ల కూడా గురు యొక్క అనుగ్రహం కలిగిపోతుంది. గురువు యొక్క అనుగ్రహం ఇంకా పుష్కలంగా లభించాలంటే ఇంకా వాళ్ళని స్వయంగా దర్శించాల్సిందే. ధ్యానంలో కానీ స్వయంగా కానీ వారిని దర్శించినప్పుడు మనకు మనస్సు అనేది అంతర్ముఖం అవుతుంది. ఇలాంటివి చిన్న చిన్నవి మనము అంటే యోగ సాధన చేసేటువంటి వాళ్ళు గమనించుకోవాలి సాధకులు తప్పకుండా. నేను చెప్పేటువంటివి చాలా సింపుల్గా ఉండొచ్చు, కానీ ఎంతో ఉపయోగపడతాయి. ఎందుకంటే ఒక సాధకుడు గమనించాలి అసలు తను ఏం చేస్తున్నాడు, తను ఎలాంటి ఆలో ఆలోచనతో ఉంటున్నాడు నిరంతరము. ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉంటే ఇవన్నీ అర్థమవుతాయి. గమనించాలి. సామాన్యులకి ఇవన్నీ అర్థం కావు. వాళ్ళు ఒక అలవాటుగా ప్రతిరోజు వారి యొక్క రోజువారీ కార్యక్రమాలు డిఫరెంట్గా ఉంటాయి. ఒక సాధకుడు ఎంతో అవేర్నెస్తో ఉండాలి, అప్పుడు మాత్రమే యోగ సాధనకి అర్హుడు అని సాధకులు గమనించాలి. ఎందుకంటే చిన్న చిన్నవి గమనిస్తూ ఉంటే అప్పుడు మనకు మనసు అంతర్ముఖం అవుతుందా, బహిర్ముఖం అవుతుందా, ఇంకా ఏం చేయాలి, ఇంకా ఎలా చేయాలి. కొంతమంది చెప్తుంటారు, అమ్మ మేము మూడు గంటలు సాధన చేసామమ్మా, మాకు ఇంతకు ముందు బాగా అలవాటు ఉంది, ఇప్పుడు కూడా దీక్ష పొందిన తర్వాత మేము చాలా బాగా చేస్తున్నాము అంటారు. మళ్ళీ ఇంకా కొన్ని చెప్తుంటారు అన్నట్టు, అయినా మాకు ఎందుకో ఏమో ఆత్మతృప్తిగా అనిపించట్లేదు అంటే, నువ్వు ఆర్ట్ఫుల్గా ఎక్కడ సాధన చేసావు? మనసంతా ఒక దగ్గర, నీ శరీరం అంతా ఒక దగ్గర, ఏ పని చేసినా ధ్యానం చేసినా ప్రతిదీ ఇలాగే అన్నట్టు. అందుకే సాధకులు గమనించుకోవాలి. ఎప్పటికప్పుడు నిరంతరము గమనిస్తూ ఉంటుంటే మనసు అంతర్ముఖంగా ఉందా బహిర్ముఖంగా ఉందా అనేది తెలుస్తుంది. ఇది కేవలం గురు అనుగ్రహము, గురుకృప, ఒక సాధన ఎంచుకొని దీక్షలా తీసుకొని చేసేటువంటి వాళ్ళకి మాత్రమే మనసు అంతర్ముఖం అవుతుంది. అలాంటి వాళ్ళకని కూడా గట్టిగా చెప్పలేను, ఎందుకంటే ఎవరి కర్మలు వాళ్ళే ఉంటాయి. ఎక్కువగా ఇది కర్మానుసారంగా మనకు అప్రాప్తం అనేది లభిస్తుంది అన్నట్టు. అందరికీ అధ్యాస ఎందుకు ఉండదు? ఎందుకంటే గత జన్మలో సాధన ఉండాలి కంపల్సరీ. ఈ జన్మలో ఒక మహాత్ముల, ఒక గురువుల వాళ్ళు ఎంచుకోబడ్డారు ఈ ప్రపంచంలో అంటే ఎన్నో జన్మలలో సాధన చేసి అటువంటి వాళ్ళకి మాత్రమే సాధ్యమవుతుంది. ఇది అంతా ఊరికే మనకి ఒక హోదాలాగా రాదన్నట్టు, భగవంతుడు ఎంచుకోవాలి అంతే. God bless you all divine souls.